నా మాతృమూర్తి అంజనాదేవి దీర్ఘకాలంగా సంతానం లేని కారణం చేత సాక్షాత్తు పరమశివుని గూర్చి తపస్సు చేసింది.
అంజనా,
నన్ను అనుగ్రహించిన మీరెవరు?
నీ కఠిన తపస్సుచే సంప్రీతుడైన మహేశ్వరుని దూతగా వచ్చిన వాయుదేవుణ్ణి నేను.
వాయుదేవా, నేను ధన్యురాలను. మరి పరమేశ్వరుని ప్రీతికై తపస్సు చేసిన నాకు ఆ దేవుని దర్శనం లభించలేదే.
అందుకు నీవేమీ చింతపడకు. సంతాన ప్రాప్తికే కదా ఈ ఘోర తపస్సు చేశావు. పరమేశ్వరుని తేజముతో కూడిన ఉత్తమ సంతానం నీకు కలుగుతుంది. ఇదిగో శివప్రసాదితమైన ఈ దివ్య ఫలం స్వీకరించు.